హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు జుట్టు కోడి కర్రీ చేద్దాం. చాలా సింపుల్ వేలో ఈజీగా ఇలా ఒకసారి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. గ్రేవీ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం వెడల్పాటి గంజు పెట్టుకోండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఫ్రెష్ వేసుకోండి. టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కడిగి పెట్టి ఉంచుకున్న chicken మొత్తం ఇందులో వేసుకోండి. పీసులకు ఆయిల్ పట్టేలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. పిల్లలుంటే కాస్త తక్కువ వేసుకోండి, అంటే జుట్టు కోడి కాబట్టి స్పైసీ కావాలనుకుంటారు ఎవరైనా. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి చూపించిన మసాలా మొత్తం కాస్తంత వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోనే మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం దీంట్లో వేసుకోండి. దీంట్లో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. పెట్టుకోవడం అనగానే నీచు వాసన వస్తుంది, కర్రీ ఉడకదు అనుకుంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. తగినంత సాల్ట్ వేసుకొని అలాగే chicken మసాలా కాస్తంత, దీంతోపాటు గరం మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. మూత తీసి chicken ఐటమ్స్, ఎగ్స్, లివర్ ఇలాంటివన్నీ ఇందులో వేసుకోండి. మసాలాలు మొత్తం వేసిన తర్వాతనే ఈ ఎగ్స్ అనేవి వేసుకోండి, అంటే మసాలా పడుతుంది కాబట్టి. పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుకున్నారంటే జుట్టు కోడి కర్రీ రెడీ, చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.